Yeah, good evening guys. Hello hello.
Good evening, sir.
Good evening, sir.
Yeah, good evening మా. సో లాస్ట్ ప్రీవియస్ క్లాసెస్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? ఎనీవన్ ప్లీజ్ కన్ఫర్మ్ చెప్పండి, ఏమైనా డౌట్స్ ఉన్నాయా లాస్ట్ క్లాసెస్లో? క్లియర్ ఏమ్మా, క్లియరా? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? యా, చూడండి, నెక్స్ట్ వన్ వచ్చేసి, సో నిన్న మనం అకౌంట్స్ రిసీవబుల్స్ సంబంధించిన టాపిక్ డిస్కస్ చేసాం. అకౌంట్స్ రిసీవబుల్ కాన్ఫిగరేషన్ ఎలా చేయాలి, ఈ అకౌంట్స్ రిసీవబుల్ కాన్ఫిగరేషన్లో మనం standard clearing, partial clearing, residual clearing కూడా ఎలా చేయాలి, కస్టమర్స్ని ఎలా క్రియేషన్ చేయాలి, ఏ విధంగా మనము సేల్స్ ఇన్వాయిసెస్ని అంటే లైక్ కస్టమర్ ఇన్వాయిసెస్ని ఎలా పోస్ట్ చేయాలనేది నిన్నటి క్లాస్లో మనం డిస్కషన్ చేయడం జరిగింది. సో టుడే క్లాస్లో మనకి customer cash discount ఎలా ఎంటర్ చేయాలనేది తెలుసుకుందాం. Okay, so what is the meaning of customer cash discount చెప్పండి. ఏంటి అసలు కస్టమర్ క్యాష్ డిస్కౌంట్ అంటే ఏంటి చెప్పండి. క్యాష్ డిస్కౌంట్ని ఎందుకు యూజ్ చేస్తాం, ఏ సిచ్యువేషన్లో క్యాష్ డిస్కౌంట్స్ ఇస్తాం చెప్పండి. తెలిసిన కాక చెప్పండి, ప్రాబ్లం లేదు.
అంటే ఫుల్ అమౌంట్ రిసీవ్ చేసుకోవడానికి సార్, పేమెంట్ రిసీవ్ చేసుకోవడానికి.
ఏంటండి?
అంటే కస్టమర్ ఇవ్వాల్సిన పేమెంట్ 100% రిసీవ్ చేసుకోవడానికి.
ఓకే, ఇంకా వెరీ గుడ్. ఇంకా చెప్పండి ఇంకా. ఓకే, ఇంకా చెప్పండి ఏమైనా ఉంటే. ఇంకా నో ఐడియా? ఓకే, సో చూడండి, పీపీటీ కనపడుతుందా? కన్ఫర్మ్ చేయండి.
Yes sir.
Yeah, చూడండి, కస్టమర్ క్యాష్ డిస్కౌంట్ అంటే ఏంటంటే, so cash discount is a reduction in the price of an item for sale allowed in those cases when payment is made within a stipulated period. The cash discount will depend on the payment terms agreed with the customer. Okay, so చూడండి, అసలు ఇక్కడ క్యాష్ డిస్కౌంట్ అనేది ఎందుకు యూజ్ చేస్తామంటే, ఎప్పుడైతే మనము స్టాక్ are గూడ్స్ని, ఓకే, ఎప్పుడైతే మనము స్టాక్ are గూడ్స్ని, ఓకే, ఒక కస్టమర్కు మన స్టాక్ are గూడ్స్ని సేల్ చేస్తాం. సేల్ చేసినప్పుడు అతను ఇన్ టైంలో మనకి ఇన్ టైంలో డబ్బులు ఇవ్వాలి అంటే అతనికి ముందుగా మనము డిస్కౌంట్స్ అనేది ఇవ్వాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 1 lakh మనం సేల్ చేసాం. 1 lakh మనం సేల్ చేస్తుంటే ఆ 1 lakh అతను ఇమీడియట్గా ఇవ్వాలి. ఇవ్వాలి అంటే విత్ ఇన్ 1 వీక్లోనో 10 డేస్లో ఇవ్వాలనుకోండి. అప్పుడు మనం క్యాష్ డిస్కౌంట్ ఒక 5,000 తగ్గించామనుకోండి, విత్ ఇన్ టైంలో ఇచ్చేస్తాడు. 95,000 ఇవ్వమంటే ఇచ్చేస్తాడు. ఆ 5,000 మనకు పోతే పోనీ, ప్రతిసారి మనం అడుక్కోకుండా ఇన్ టైంలో ఇస్తున్నానంటే మనకు సరిపోతుంది కదా. ఒక 5,000 పోతే పోనీ అతనికి డిస్కౌంట్ ఇచ్చినట్టు ఉంటుంది, మనకు అమౌంట్ వచ్చినట్టు ఉంటుంది. అదే లేట్ చేసే కొద్దీ 1 month, 2 month, 3 months అలా చేశారంటే మనకి నష్టం. సో అదనమాట. అలాంటి సిచ్యువేషన్లో మనం పేమెంట్ టర్మ్స్ ఇస్తాం వాళ్ళకి. ఇదిగోండి, మీకు 1 lakh మేము సేల్ చేస్తాము, విత్ ఇన్ 14 డేస్లో మీరు ఇస్తే 3% క్యాష్ డిస్కౌంట్, లేదు 30 డేస్ లోపల మీరు ఇస్తే 2% క్యాష్ డిస్కౌంట్. అంటే ఎవరైనా కస్టమర్ అడిక్ట్ అవుతాడు, అడిక్ట్ చేసి ఇచ్చేస్తాడు అనమాట. అది దానికి సంబంధించిన configuration steps: cash discount allowed GL creation FS00, cash discount allowed configuration OBXI, customer changes XD02, payment terms 0002, customer invoice posting FB70, customer line item display FBL5N, customer payment F-28. Okay, done.
తర్వాత sale goods to Kalyan Enterprises 50,000. మాన్యువల్గా అడిగినట్లయితే మీరు ఇలా చెప్పాలి. So customer invoice posting FB70, customer account debtor to sales account, customer payment, bank account debtor to like bank account, customer cash discount allowed to customer, ఇలా FB70 F-28 ఇలా చెప్పాల్సి వస్తుంది. ఓకే, ఇది ఎలా ఎంటర్ చేయాలని చూద్దాం. ఫస్ట్ FS00లోకి వెళ్ళి మనము కస్టమర్ క్యాష్ డిస్కౌంట్ ఒకటి జిఎల్ని క్రియేషన్ చేసుకోవాలి. అది పీడిఎఫ్లోనే ఉంటుంది మీకు, చూడండి ఇక్కడ క్యాష్ డిస్కౌంట్ గ్రాంటెడ్. ఓకే, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పర్చేజ్లో డిస్కౌంట్ వస్తే బిజినెస్కి ఇన్కమ్, సేల్స్లో డిస్కౌంట్ వచ్చిందంటే అది మన బిజినెస్కి ఎక్స్పెన్స్ అవుతుంది, రిసీవ్డ్ కాదు, క్యాష్ డిస్కౌంట్ అలౌడ్ అవుతుంది. ఓకే, అది మీరు లాజిక్ గుర్తుపెట్టుకోవాలి. ఎస్ఏపి ఓపెన్ చేయండి. సేల్స్లో డిస్కౌంట్ ఇస్తున్నామంటే మనకు నష్టం అది. FS00 వెళ్ళండి. ఓకే, ఇక్కడ డిస్కౌంట్ అలౌడ్ అనేది అడ్మినిస్ట్రేషన్ ఎక్స్పెన్స్లో తీసుకోవాలి. Same admin expense, profit and loss account, ఇక్కడ డిస్కౌంట్ అలౌడ్, క్యాష్ డిస్కౌంట్ ఇస్తే క్యాష్ డిస్కౌంట్ ఇవ్వండి 11. Control data INR line item display 001, create bank interest G001. ఇక్కడ చూడండి, admin expense, profit and loss account, discount granted. Okay, 001 G001. Save చేయండి. Cash discount allowed. Okay, next T code ఏముంది, OBXIలోకి వెళ్ళి ఇప్పుడు నువ్వు ఏదైతే క్రియేట్ చేసావో అది బ్యాక్ ఎండ్లో ఇవ్వాలి. యాజ్ అన్ OBXI పోస్టింగ్కి cash discount allowed.
నెక్స్ట్ XD02లోకి వెళ్ళి మనము కస్టమర్ ఇన్వాయిస్, కస్టమర్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వారికి పేమెంట్ టర్మ్స్ 0002, 0001 తీసేసి 0002 పెట్టాలి. /n XD02. ఇక్కడ వెళ్ళి కస్టమర్ని తీసుకోండి. పేమెంట్ టర్మ్స్ ఇక్కడ 0001 తీసేసి 0002 పెట్టాలి. చూడండి ఇక్కడ వితిన్ 14 డేస్ లోపల పే చేస్తే 3% cash discount, within 30 days అయితే 2% cash discount, within 45 days అయితే ఎలాంటిది ఉండదు. ఇంకా ఇక్కడ చాలా ఉంటాయి కింద. ఓకే, మీకు ఏది నచ్చితే తీసుకోవచ్చు. సేమ్ ఇలా అందరికీ 0002 పెట్టేయాలి payment terms. XD customer changes XD02 payment terms 0002. Okay, next customer invoice posting FB70. ఒక ఇన్వాయిస్ పాస్ చేద్దాం. FB70. Okay, Krishna enterprises లేదంటే బజాజ్ ప్రైవేట్ లిమిటెడ్ తీసుకుంటున్నాం.
50,000 ఇస్తున్నా. Sales accounts enter, simulate, okay, save. Next వచ్చేసి మనకి FBL5Nలో వెళ్ళి చెక్ చేయాలి. /FBL5N, okay, execute. 50,000. Okay, so యాక్చువల్గా 0002 అంటే 3% అనుకోండి. ఎక్సెల్ ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ 3% అనుకోండి, ఈక్వల్ 50,000 into 3%, 1500 discount ఇచ్చారు. ఇప్పుడు ఈక్వల్ 50,000 minus 1500, 48,500 customer మనకి ఇవ్వాలి, ఎందుకంటే 1500 డిస్కౌంట్ ఇచ్చాం. ఓకే, ఒకవేళ 2% అనుకోండి, 1 lakh 98,000. 1 lakh అయితే 2% 2,000. Okay, okay, customer payment వచ్చేసి F-28 ఇవ్వాలి. న్యూ సెషన్ తీసుకుంటున్నాను, F-8. Okay, 48,500. మళ్ళీ ఎంటర్ చేసి మళ్ళీ ఫస్ట్ చేద్దాం. Process open items. చూడండి, number of items 1, display from item 1, amount entered 48,500, assigned 15,000, not assigned 1,500. ఇప్పుడు ఇక్కడ మైనస్ 1,500 అని మనం మాన్యువల్గా ఇవ్వాలి. ఎంటర్ ఇచ్చామంటే అప్పుడు అమౌంట్ ఇక్కడ మ్యాచ్ అయిపోతుంది. 0 0 48,500 48,500, not assigned 0 0. Save, open. Okay, ఇప్పుడు వెళ్ళి చూడండి, FBL5లోకి వెళ్ళి క్లియర్ అయిపోయి ఉంటుంది. రిఫ్రెష్. ఇప్పుడు క్లియర్ ఐటమ్స్లోకి వెళ్ళి చూడండి, చూసారా, మనం ఇచ్చిన కస్టమర్ మనకి ఇచ్చిందేమో 48,500, కానీ ఇక్కడ 50,000 క్లియర్ అయినట్టుగా మనకు చూపిస్తుంది. 50 50. సో డిఆర్ అంటే కస్టమర్ ఇన్వాయిస్, డిజెడ్ అంటే customer payment. Okay, so done. ఇప్పుడు మళ్ళీ ఒకసారి 1 lakh ఒక ఇన్వాయిస్ పాస్ చేద్దాం. /n FB 70 1 lakh. So 1 lakhతో invoice post చేశాను. Open items, execute. So 1 lakh post చేశాను. ఇప్పుడు 1 lakhలో మనకు 2% డిస్కౌంట్ అన్నా. 2% అంటే 2,000, అంటే 98,000 మాత్రమే కస్టమర్ మనకి ఇస్తాడు. 2,000 మనం క్యాష్ డిస్కౌంట్ వాళ్ళకి ఇచ్చాం.
Class and F dash 28. Minus 2000. Cleared items 1 lakh. Clear మా? ఏమైనా డౌట్స్ ఉన్నాయండి? Any one
Okay.
Remaining persons మా చేస్తున్నారండి? ఇప్పటి వరకు జరిగిన వాటిలో అందరూ యాక్టివ్లో ఉన్నారు అందరూ? ఇప్పటి వరకు జరిగిన టాపిక్స్ అన్ని కవర్ చేశారా?
Yes.
Yes, sir.
ఎవరైనా పెండింగ్ ఉన్నారా ఇంకా? క్లియర్?
Yeah.
So చూడండి, ఒకటే కంపెనీ కోడ్ కాదండి, మినిమం ఒక 3-4 కంపెనీ కోడ్లన్నా మీరు చేసుకుంటూ వచ్చారంటే చాలా వరకు బాగుంటుంది. ఓకే, ఒకే కంపెనీ కోడ్ మీద అన్నీ చేసుకుంటూ కాకుండా ఇంకో ఎక్స్ట్రా కంపెనీ కోడ్ కూడా మీరు చేయాలి. చేస్తేనే సబ్జెక్ట్ వస్తుంది. సబ్జెక్ట్ని గుర్తుపెట్టుకోవాలి. సో టాపిక్ని గుర్తుపెట్టుకోవాలి. ఎంత స్పీడ్గా మనం చేస్తున్నాం ఆ ప్రాసెస్ని గుర్తుపెట్టుకోవాలి. సండే లైక్ మనం ఆర్డర్ ఎలా గుర్తుపెట్టుకుంటున్నామో ఆ ఫార్మాట్స్, టీ కోడ్స్ ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ గుర్తుపెట్టుకుంటేనే మీరు ఇన్ టైంలో సక్సెస్ అవుతారు. గుర్తుపెట్టుకోండి. ఏదో డబ్బులు కట్టేసాము, నేర్చుకున్నాము, ఎస్ఏపి నేర్చుకున్నాము అనేది కాదు. సబ్జెక్ట్ని ఎంత బాగా గుర్తుపెట్టుకుంటున్నారు అనేది ఇంపార్టెంట్. ఇప్పటి వరకు మీరు చదివిన చదువు అంతా వేరు, కానీ ఒక ఈఆర్పి టూల్ మీరు నేర్చుకుంటున్నారంటే రేపు ఫ్యూచర్లో దాని మీద మీరు జాబ్ చేయాలంటే ఈ సబ్జెక్ట్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇంతకుముందు చదివిన చదువు అంతా జస్ట్ అది క్వాలిఫికేషన్, కానీ ఫైనల్గా మీరు బతకపోయేది, జీవించేది ఈ సబ్జెక్ట్ మీదనే. కాబట్టి ఈ సబ్జెక్ట్ని మీరు ఎంత బాగా గుర్తుపెట్టుకుంటారు అనేది మార్కెట్లో మనకు సర్వైవల్ కిందకి వస్తుంది. 10 మంది కాంపిటీషన్ ఉంటే ఎవడు ఎంత సబ్జెక్ట్ గుర్తుపెట్టుకుంటాడో వానికే సబ్జెక్ట్ జాబ్ వస్తుంది. ఆ 10 మందిలో అందరికీ జాబ్స్ రావు. అది కూడా మీరు తెలుసుకోవాలి. అది కూడా మీరు తెలుసుకోవాల్సి వస్తుంది. ఓకేనా? Clear guys? Yeah. So.